నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ Numerologist, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ Numerologist, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, 520 - 741 ఎట్లాంటి ప్రభంజనాన్ని సృష్టించిందో, ఎట్లా అది చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసిందో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఆ 520 - 741 వీడియో తీసుకుని ఒకసారి కమెంట్స్ చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవుతుంది విత్ హ్యాపీనెస్.
<laughs> అవును.
<laughs> అంటే ఒకవేళ అమ్మయ్య వీళ్ళు బాగుపడ్డారు మనకు సంతోషం అనుకున్న హృదయం ఉంటే వాళ్ళకి మాత్రం చాలా సంతోషపడతారు.
<laughs>
ఈ గుడ్డు మీద ఈకలు పీకుదామని ట్రై చేసే వాళ్ళు మాత్రం పీకుతూ ఉంటారు. వాళ్ళు చేసేది పెద్ద పని ఉండదు. ఆ బ్యాచ్ గురించి పక్కన పెట్టేద్దాం. Let's talk about only positive <laughs> people, right?
అవును.
అలాగే కాన్వెలెక్సా is doing miracles అని ఖచ్చితంగా చెప్పొచ్చు. కాన్వెలెక్సా అనే switch word అసలు అది చెప్పిన వెంటనే ఎంత ఫాస్ట్ గా దాని ఫలితాన్ని చూపిస్తుంది అనేది చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. కొన్ని కమెంట్స్ ఉన్నాయి, అవి చదివిన తర్వాత ఇంకొకసారి దీని గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా.
చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే మాకు పని అయ్యింది, మేము హ్యాపీగా ఉన్నాము అన్న మాట వింటేనే తృప్తి, రైట్?
అవును. అవును.
చదవనా? కాన్వెలెక్సా thank, నాకు కూడా అయిపోయింది, నాకు కూడా ఆగిపోయిన పనులు సగం వచ్చాయి, thank you universe, అంటే సగం వరకు కంప్లీట్ అయిపోయాయి అని చెప్పి అపర్ణ కమెంట్ చేస్తూ ఉన్నారు. Thank you ma'am. కాన్వెలెక్సా కాన్వెలెక్సా అని చాలా మంది పెడుతూ ఉన్నారు. హాయ్ పద్మిని అక్క, నేను స్రవంతి గారికి 2 టైమ్స్ కాల్ చేసా. ఒకసారి దుర్గా స్తోత్రం చదివించారు, వర్కౌట్ అయింది. నెక్స్ట్ శ్రీపాద శ్రీవల్లభ చరిత్ర స్రవంతి మేడము వీడియోస్ చూసి స్టార్ట్ చేసా. ఇంకా దాని రిజల్ట్స్ చెప్పడానికి నో వర్డ్స్ <laughs> రియల్లీ. అంటే ఇది అవుట్ ఆఫ్ the కాన్వలెక్సా కాదు, మీరు చెప్పేటటువంటి రెమెడీస్ గురించి చెప్తున్నారు. No words really. Once again thank you so much Padmini గారు అండ్ స్రవంతి మేడం <laughs> అంటూ ఇంకొకళ్ళు కమెంట్ చేశారు.
<laughs>
స్రవంతి గారు చెప్పినవి నేను వింటున్నాను, చేస్తున్నాను గట్టి నమ్మకంతో. నాకు స్రవంతి గారికి నమస్కారాలు. God bless you both of you, doing good for humanity. మానవ సేవ మాధవ సేవ. Thank you universe, thank you Sravanthi madam గారు. కాన్వెలెక్సా నాతో సహా అందరికీ మంచి జరగాలి అని హాసిని కమెంట్ పెట్టారు.
Very good Hasini.
నాకు వర్క్ అయ్యింది, నాతో సహా అందరికీ మంచి జరగాలి.
<chuckles> Very good. <chuckles>
Hasini <laughs> పేరుకి తగ్గట్టే. హాసిని కాదు, హన్షి.
Hanshi.
హన్షి.
Okay. Very good Hanshi.
<laughs> Thank you, thank you, thank you so much. Shweta, మీరు చెప్పిన ఏ రెమెడీ నాకు జరగట్లేదు అని ఒకళ్ళు కమెంట్ పెట్టారు, దీన్ని ఏమైనా అడ్రస్ చేస్తారు?
ఏదైనా నెగటివ్ ఎనర్జీస్ కానివ్వండి, బ్లాకేజెస్ ఉంటే కూడా జరగదు. అదొకటి. నువ్వు పూర్తిగా గట్టిగా నమ్మకుండా చేస్తే కూడా కొంతమందికి జరగదు. కొంతమంది ఎట్లా అంటే చేయాలా వద్దా చూద్దాంలే అని చేసుకున్న వాళ్ళకి వర్క్ అయిపోతుంది తొందరగా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంచెం అపనమ్మకం ఉన్నా కూడా అవ్వకుండా ఉంటుందన్నమాట. అలాంటి బ్లాకేజెస్ అన్నీ కూడా రిమూవ్ అయిపోవాలి అని చెప్పి మీరు చక్కగా రోజు స్నానం చేసే నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకొని స్నానం చేయడము, అలాగే ఉప్పు వేసి ఇల్లు తుడవడం అనేది చేయండి. అలాగే ఒక ఉప్పు బాటిల్లో మీ పేరు రాసేసి, అంటే నీళ్ళలో కొంచెం ఉప్పు వేసేసి మీ పేరు రాసేసి అది ఆ పేపర్ దానిలో వేయండి. క్లెన్స్ అవుతుంది. ఫస్ట్ బ్లాకేజెస్ అన్నీ కూడా క్లెన్స్ అవుతాయి. ఇది చేసేటప్పుడు కూడా ఇది చేస్తే అవుతుందా, పేపర్ వేస్తే పని అయిపోతుందా అని అంటే, మీరు లక్షలు పెట్టి ఏదైనా ప్రాపర్టీ కొంటే మీరు వెళ్ళి కూర్చోక్కర్లా రోజు.
ఇన్ని అవ్వదు.
ఒక రిజిస్ట్రేషన్ పేపర్ మీద మీరు సంతకం చేస్తే చాలు, అది మీది అని చెప్పడానికి. అర్థమైందా? సో మీ పేరు సంతకం పెట్టితే అంత విలువ అనమాట, మీరు ఉన్నంత విలువ. కాబట్టి అది ఎంత కూడా తప్పకుండా క్లెన్స్ చేస్తుంది అని నమ్మండి. తప్పకుండా క్లెన్స్ అవుతుంది, మీకు తప్పకుండా పనులు అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది.
రైట్, సూపర్. కాన్వెలెక్సా కాన్వెలెక్సా అని చాలా మంది లవ్ ఫర్ కాన్వెలెక్సా చాలా మంది పెడుతున్నారు. Thank you so much ma'am. అమ్మా, ఏదైనా జాబ్ రావాలి అనుకుని ఈ కాన్వెలెక్సా చేయొచ్చా?
తప్పకుండా చేయొచ్చు.
ఎలా?
ఎందుకు అనంటే కాన్వలెక్సా అనేది నెగటివ్ అంతా కూడా తరిమేసి మనకి పాజిటివ్గా డబ్బులు వచ్చేటట్టుగా చేస్తుంది. కాబట్టి జాబ్ లేకపోవడం అనేది నెగటివ్ ఇష్యూ, రావడము డబ్బు రావడం అనేది పాజిటివ్ ఇష్యూ. తప్పకుండా కాన్వలెక్సా చదువుకోండి. మంచి హై పేతో రావాలి అని చెప్పి కూడా దండం పెట్టుకోవచ్చు. ఒకవేళ మీరు తక్కువ పేమెంట్లో ఉంటే కనుక మంచి పే ఉన్న జాబ్ రావాలని కూడా ఈ కాన్వలెక్సాని చదవచ్చు అనమాట.
బ్యూటిఫుల్. అదే చక్కగా జాబ్ కోసం కూడా చేయొచ్చు. ఇంకొకరు అశోక్ రెడ్డి గారు, హాయ్ అక్క, ఫస్ట్ thank you అక్క, బీయింగ్ గోల్డ్ క్లౌడ్స్ now అని స్విచ్ వర్డ్ ఏదైనా చెప్పారా?
Bring gold clouds now.
Bring ఇది బీయింగ్ అన్నా sir. Okay, bring gold clouds now switch word బాగా పనిచేసింది అక్క.
బంగారం తెచ్చుకోవడానికి.
గోల్డ్ 5 days లోనే వచ్చింది. Thank you అక్క, thank you <laughs> అమ్మా, thank you so much.
<laughs> Very good, very good. <chuckles>
Thank you Padmini గారు. ఈ స్విచ్ వర్డ్ ప్లేస్ లో చేంజ్ కెరియర్ కి, కెరియర్ గురించి ఆల్రెడీ చెప్పారు, సో యూజ్ చేసుకోవచ్చు. గుడ్ మార్నింగ్ స్రవంతి గారు, మీ రెమెడీస్ ఫాలో అవుతాను. 520 - 741 బాగా వర్కౌట్ అయింది. Thank you ma'am. ధన్యవాదాలు స్రవంతి మేడం, ధన్యవాదాలు పద్మిని మేడం. సూపర్. ఇట్లా చాలా అసలు చాలా పాజిటివిటీ అయితే ఖచ్చితంగా ఉంది. ఇంకా చాలా కమెంట్స్ ఉన్నాయి. కాన్వెలెక్సా ఇంత ఇంత బ్యూటిఫుల్గా ఇంత ఫాస్ట్గా పనిచేయడానికి ఏమిటి రీజను? ఇప్పుడు చూడలేదు, ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు, ఏమిటి కాన్వెలెక్సా ఒకసారి?
520 - 741 చెప్పేటప్పుడు నా మనసులో ఒక మెరుపు అనేది ఉండేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా బాగా పనిచేస్తుంది అన్న గట్టి నమ్మకంతో, నాకు కూడా పనిచేసింది, మీ అందరికీ కూడా పనిచేస్తుంది అన్న నమ్మకంతో చెప్పడం జరిగింది. అలాంటి మెరుపే కాన్విలెక్సా చెప్పేటప్పుడు కూడా చెప్పడం జరిగింది. ఎందుకు అని అంటే చాలా మంది కౌంట్ అని అనుకుంటున్నామండి, ఇంకా అందట్లేదండి, అది ఇది నెగటివ్ ఇంపాక్ట్స్ ఉన్నాయి, అన్నీ చేయాలి అంటే చేయబుద్ధి కాకపోవచ్చు. ఇప్పుడు మనం నమ్మి చేస్తాం, కొంతమంది చేయలేకపోవచ్చు. కాన్విలెక్సాలో ఆ మెరుపు ఉంది అని నాకు అనిపించింది, తప్పకుండా అవుతుంది అని మనం చెప్పుకోవచ్చు అనమాట. అసలు వర్డ్ అర్థమే నెగటివ్ని రిమూవ్ చేసి పాజిటివ్ని తీసుకురా అని అర్థం అనమాట. కాబట్టి కాన్వెలెక్సా అందుకే చాలా బాగా పనిచేస్తుంది యూనివర్స్కి. అలాగే మన యూనివర్స్కి మన సబ్ కాన్షియస్ మైండ్కి అనుసంధానం అంటే కాన్వెలెక్సా అని చెప్పుకోవచ్చు. ఎలా అయితే 520 - 741 నెంబర్ రూపంలో మనకి డబ్బు గురించి యూనివర్స్కి మనకి ఎలా అయితే కనెక్షన్ ఏర్పరుస్తుందో, ఇది కూడా అలానే కనెక్షన్ ఏర్పరుస్తుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అందరం కూడా కాస్మిక్ ఎనర్జీతోనే మనం బ్రతుకుతున్నాం. మీరు చూస్తే కనుక జాతకంలో గ్రహాలు అన్నీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క గడుల్లో ఉంటూ ఉంటాయి కదా. అవన్నీ ఏంటి, ఆ దానికి సంబంధించిన ఎనర్జీని ఆ ప్లేస్లో ఉంటే అవి ఏ ఎనర్జీ అయితే తీసుకొని మనకి ఇవ్వాలో అదే ఎనర్జీని మనకి ఇస్తున్నట్టు. కాబట్టి యూనివర్స్ నుంచి డైరెక్ట్గా మనం కాస్మిక్ ఎనర్జీని, పాజిటివ్ ఎనర్జీని కనుక మనం ఆహ్వానిస్తే తప్పకుండా మనకు కూడా అదే పాజిటివిటీ వస్తుంది. ఈ స్విచ్ వర్డ్స్ అనేది అలానే హెల్ప్ అవుతుంది. అసలు నా స్విచ్ వర్డ్స్ అనేది మీకు నా జీవితంలో ఎలా అంటే, ఒకరోజు ఒక బంగారం గొలుసు కనిపించట్లేదు ఇంట్లో. కనిపించకపోతే నేను కార్తవీర్యార్జున్ది చదువుతాను అనమాట. అది చదువుతూ ఉంటే కూడా ఎక్కడ కూడా కనిపించలేదు అనమాట. ఆ రోజుల్లోనే అది 1 lakh some near about. ఎలా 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 అని ఆలోచిస్తూ ఉంటే సడన్గా ఒకళ్ళు, మామూలుగా క్లయింట్స్తో మాట్లాడుకుంటాం కదా, న్యూమరాలజిస్టులు అందరం కలిసి మాట్లాడుకుంటూ ఉంటాం కదా, తను నార్త్ అమ్మాయి అనమాట. తను చెప్పింది, Sravanthi why don't you use this switch word అని. అంటే అవునా అని అనుకోవడము, వెంటనే ఫైండ్ రీచ్ నేను చదవడము, ఫైండ్ రీచ్ చదివిన వెంటనే విత్ ఇన్ 1 డేలో ఆ గోల్స్ దొరకడం అనేది అప్పటికి చాలా సార్లు ఆ ప్లేసెస్ వెతికాం మేము. నాకు చాలా సంతోషం అనిపించింది అనమాట. నమ్మకంగా చదివితే ఇంత ఉందా అనని ఇంకా అప్పటి నుంచి ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఇంకా బాగా ప్రాక్టీస్ చేసుకుంటూ, ఇంకా ప్రతిదీ ఎలా యూజ్ అవుతుంది ఎలా యూజ్ అవుతుంది అనేది చూసుకుంటూ, వచ్చిన క్లయింట్స్ అందరికీ కూడా ఈ స్విచ్ వర్డ్స్ అవి చెప్తూ, యాక్చువల్గా నేను Numerologist, జస్ట్ సిగ్నేచర్ కరెక్షన్ చేస్తే సరిపోతుంది, కానీ ప్రత్యేకంగా ఈ స్విచ్ వర్డ్ చదవండి అని చెప్పడం ఎందుకు అని అంటే గనక, కూర్చొని మీకు పూజ చేసుకోవడానికి గనక అంత మనసు లేదు అంటే కనుక, ఆర్థిక ఇబ్బందులు అన్నీ చుట్టుముట్టేసానుకో, పూజ చేసుకోలేకపోతున్నాం అనుకున్నప్పుడు తప్పకుండా ఈ స్విచ్ వర్డ్ని నమ్మండి. ఒకటి గట్టిగా నమ్ముతాను పద్మిని, ఈ నెంబర్స్ కానివ్వు, ఈ భాష కానివ్వు, అంతా కూడా వేదాల నుంచి వచ్చిందని నమ్ముతారుగా భాష అయితే, అవునా కాదా? ముందు అసలు వేదిక్
సంస్కృతం నుంచి వచ్చి.
వేదిక్ లాంగ్వేజ్ అనేది ఇంపార్టెంట్. అక్కడి నుంచి అన్ని భాషలు వచ్చాయి. నాదం అక్కడి నుంచే కదా వచ్చింది, భగవంతుడి నుంచే కదా మనం వచ్చింది. కాబట్టి ఏ భాష అయితే ఏముంది భగవంతుడిని అడగడానికి, అవునా కాదా?
యా,
సో ఈ స్విచ్ వర్డ్స్ అనేవి భగవంతుడితో డైరెక్ట్ గా మనం మాట్లాడుతున్నట్టుగానే నేను భావిస్తాను. తప్పకుండా ఇదేదో వేరే లాంగ్వేజ్ అనో లేకపోతే ఇది వేరే ధర్మానికి సంబంధించిందనో పొరపాటున కూడా అనుకోద్దు. మనకు వేదిక్ స్విచ్ వర్డ్స్ కూడా చాలా ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే మన సబ్ కాన్షియస్ మైండ్కి అది అందజేస్తుందో తప్పకుండా అవన్నీ కూడా స్విచ్ వర్డ్స్ రూపంలో ఉన్నాయి అని గట్టిగా నమ్మండి, గట్టిగా చేయండి.
బ్యూటిఫుల్. అదే అక్క నా క్వశ్చన్ కూడా ఇదే. ఎందుకంటే ఇదే పని కట్టుకుని ఇది నమ్మొద్దు అది నమ్మొద్దు, నార్త్ ఇండియాలో అదేంటది మొన్న మనం మాట్లాడుకున్నాం, అదేంటది హల్దీ
నార్త్ ఇండియన్స్ లో హల్దీ ఫంక్షన్స్ చేస్తూ ఉంటారు, అవన్నీ ఇక్కడ ఇప్పటికి వచ్చేసాయి.
వచ్చేసాయి, పసుపుతో చేసే ఫంక్షన్ కూడా చెయ్యొద్దు.
ఇవన్నీ మార్చేయకండి. ఇక రేపు పొద్దున్న రాముల వారిని కూడా నువ్వు నార్త్ లో ఉండాలయా, ఇక్కడికి రావద్దంటారు వీళ్ళు.
యా, అమ్మ బాబోయ్, అప్పుడు కానీ
కృష్ణుణ్ణి, శ్రీరామచంద్రుణ్ణి మీరు అక్కడ వాళ్ళు, మనం ఇక్కడ వాళ్ళని, మన గుళ్ళు పోయాయా, షెడ్ లోకి వెళ్ళిపోయాయా ఈ గుళ్ళన్నీ అని చెప్పి అనుకుంటారు.
అప్పుడు ఆర్యులు కదా, ఆర్యులు కదా, అప్పుడు కానీ వీపు పగలగొట్టరు.
<laughs> కూడా అట్లా అనుకోద్దు.
అలాంటి మాట వస్తేనే కానీ సెట్ అవ్వ.
ఎవరు ఏం చేస్తే మీకెందుకు, ఎవ్వరు ఏది ఫాలో అవుతే ఏ పని అవుతుంది అనేది ఎవరికి తెలీదు. సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం ఏం చెప్పింది? నమ్మకంతో చెయ్యని చెప్పింది ఏ పనైనా కూడా.
విశ్వవ్యాప్తం సనాతనం, ఇక్కడ అక్కడ ఉండదు.
ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పింది, పరధర్మం జోలికి వెళ్ళకు నువ్వు అని చెప్పింది. అవునా కదా?
అవును.
అంటే ఏంటి, వేరే మతాల జోలికి వెళ్ళొద్దు వేరే అని గట్టిగా నేను కూడా చెప్తాను అందరికీ కూడా. ఏమంటే వాళ్ళే మనం అడుగుతున్నారు. మొన్న ఒకళ్ళు కాల్ చేశారు కమ్యూనిటీ గురించి, నేను చెప్పను, వాళ్ళు వేరే మతస్థులు అనేది మాత్రమే చెప్తాను, ఎందుకంటే ఆ మతం ఫాలో చేసే వాళ్ళకి కోపం రావచ్చు. ఏమండి, నేను 108 సార్లు సిద్ధమంగళ స్తోత్రం చదివాను, ఎందుకంటే ఓన్లీ ఫోన్ ఎత్తంగానే మీరు హలో అనాలని చెప్పి. అంటే నేనన్నా నేను హలో అనాలని ఎందుకమ్మా, భగవంతుడే హలో అంటాడు అన్నిసార్లు సిద్ధమంగళ స్తోత్రం చదివితే నేనెందుకు, ఆ శ్రీపాద శ్రీవల్లభులే వస్తారు చూడు నీ ఇంటికి అని చెప్పడము. ఆ నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి స్వామివారు ఎవరో ఏదో భిక్ష ఎతి రూపంలో రావడము, భిక్ష ఇచ్చేసిన తర్వాత ఆవిడకి స్ట్రైక్ అయిందిట, అరే మేడం చెప్పారు స్వామి వస్తారని ఆయనేనేమో అని చెప్పి. కాబట్టి ప్రతి దాంట్లోనూ భగవంతుడు చూడాలని చెప్పింది సనాతన ధర్మం.
యా యా,
ఒకళ్ళని విమర్శించడం కూడా మనసుకి నొప్పి కలగకుండా విమర్శించమని చెప్పింది. ఎవరికైనా కూడా సద్విమర్శ అవ్వాలి. అది మనం తీసుకొని అయ్యో ఇదేదో దీంట్లో ఇది చెప్పింది, ఈయన చెప్పింది కరెక్టే కదా, ఈవిడ చెప్పింది కరెక్టే కదా అన్నట్టు ఉండాలి. కానీ అది వినంగానే మనసుని హర్ట్ చేసింది అనుకో, దానికి మీరు ఎన్ని రకాలుగా అనుభవించాల్సి ఉంటుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు.
కరెక్ట్ కరెక్ట్.
ఇంకా.
అయితే ఇది అదే నేను ఇందాక అంటున్నది, ధనత్రయోదశి ఇక్కడిది కాదు అక్కడిది కాదు, ఇది చేయొద్దు అది చేయొద్దు అని ఇట్లా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పిన దానికి కూడా మన అద్వైత మతాల్ని ఖండించడానికి శంకర్లు వచ్చారు, అపర శంకర్లు వచ్చారు, మూఢమతే అని తిట్టారు. అంటే మేము కూడా అలాగే తిడతామంటే ఆయన శంకరుడు, ఆయన తిడితే ఆయన సో మన సౌందర్యలహరి కూడా ఇచ్చారు, కనకధారి కూడా ఇచ్చారు. మరి మీరేమి ఇస్తున్నారు? తిట్ల దండకం తప్ప.
<laughs>
అవి కూడా చేయాలి మీరు, అప్పుడు తిట్టే రైట్ ఉంటుంది. అద్వైతాన్ని ఖండించాలి.
ధనత్రయోదశి నాడు మనది కాదు, మనది కాదు అని అంటే నృసింహ సరస్వతి స్వామి వారు ధనత్రయోదశి నాడు 10 మంది ఇళ్ళకెళ్ళి, నలుగురు ఇళ్ళకెళ్ళి, నలుగురి ఇళ్లల్లోనూ ఆయన వెళ్ళి భోజనం చేసి మళ్ళీ మీకు తెలిస్తే గనక మటన్లో కూడా ఉండి ఆ రోజే ఎందుకు చూపించారు ఆయన? ధనత్రయోదశి నాడు అని చెప్పి రాశారు. ఎక్కడ ఎక్కిరాల భరద్వాజ్ గారు రాసిన గురు చరిత్రలో రాశారు.
అవును అవును.
ఎక్కిరాల భరద్వాజ్ గారికి ఆ గురు చరిత్ర శైలి వచ్చింది వాసుదేవానంద సరస్వతి స్వామి వారి దగ్గర నుంచి వచ్చింది అనమాట, పరపర నుంచి వచ్చింది ఆయన. ఇవన్నీ మూఢనమ్మకం, అవన్నీ వద్దు, అవన్నీ మాట్లాడొద్దు.
పిచ్చి మాటలు.
మనం ఏ రోజైతే మంచి రోజు ఇది చెయ్యాలనుకున్నాము, ఏదైతే ఏముంది మీకు తెలుసా, మన దాంట్లో మనకు తెలియని విషయం ఇంకోటి చెప్పనా, చాలా మంది మాట్లాడని విషయం చెప్పనా, దీపావళి దీపావళి అంటారు. దీపావళి నాడు చేసుకునేది పితృ దీపావళి, కార్తీక పౌర్ణమి నాడు దేవ దీపావళి.
దేవదేవ
ఎక్కువ నార్త్లో దేవ దీపావళి దేవ దీపావళి అని చెప్పి చాలా చేస్తారు వాళ్ళు. మనం ఆ మాట మర్చిపోయాం. మన సామవేదం గారు చెప్తున్నారు, అసలు మనం చేసుకోవాల్సింది కార్తీక దీపావళి కూడా ఆ దేవ దీపావళి కూడా అంత ఘనంగా చేసుకోవాలి.
చేసుకోవాలి,
ఎప్పుడైతే మనం ఆ పితృ దీపావళి చేస్తామో అంతే ఘనంగా దేవ దీపావళి కూడా చేసుకోవాలి అంటే ఆశ్చర్యపోయాను నేను. అరే దేవ దీపావళి అని చెప్పి నార్త్ వాళ్ళు చేస్తారు, మన వాళ్ళు అసలు మాట్లాడనే మాట్లాడలేదే అని చెప్పి.
చేసుకుంటారు. త్రిపురాసుర సంహారం మనం మన పంచాంగంలో చదవడం జరిగింది. సార్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్, చదవడం జరిగింది.
సార్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్, మనం చదవడం జరిగింది కదా. కాబట్టి మీరు మీ దాని మీద మీరు ఫోకస్ చేసుకోండి, వేరే వాళ్ళ గురించి మనకెందుకు.
బ్రెయిన్ అటు ఇటు అవుతుందక్క. బ్రెయిన్ చెప్తుంది అదేదో మాటలు వాళ్ళు చెప్తారు, ఇది నమ్మద్దు అది నమ్మద్దు, ఇది చేయొద్దు అది చేయొద్దు అని చెప్పేదాన్ని వింటారు. విన్నప్పుడు బ్రెయిన్ అది వినాలనిపిస్తుంది, హార్ట్ ఒకటి చెప్తుంది మేడం చెప్పింది చేయాలి. ఎట్లా సమన్వయపరచుకోవచ్చు? ఇది ఒక్కటి చెప్తాను.
మీకు ఒక్కటి చెప్తాను, నేను ఏం చెప్పింది చేయాలనుకుని అన్లెస్ అండ్ అంటిల్ నా అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే తప్పించి నాకు మీరు ఒక రూపాయి పే చేయక్కర్లేదు.
అపాయింట్మెంట్ మాత్రం పే చేసి తీసుకో.
అపాయింట్మెంట్స్ ఎవరైనా చేస్తాను, నేను సిగ్నేచర్ కరెక్షన్స్ చేస్తాను.
నేమ్ కరెక్షన్ చేస్తారు కదా.
ఇంకా దానికి సంబంధించిన స్విచ్ వర్డ్స్ ఏమైనా ఉంటే కనుక ఇంకా నేను చూస్తాను. నేను ఎప్పుడు కూడా ఇది పేడ్ అయినా నేను పేడ్వి నేను చెప్పను, నేను ఎప్పుడు చెప్పలేదు. చాలా మంచి మంచి స్విచ్ వర్డ్స్ చెప్పాను. కాన్వలెక్సా switch word అయితే మాత్రం అసలు మీకు తెలీదు ఎంత పెద్ద పెద్ద వాళ్ళు చదువుతారు కాన్వలెక్స్. అవి కాన్వలెక్సా switch word చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇలాంటివన్నీ నేను చెప్పాను కదా, జస్ట్ పాటించి చూడండి, మీరేం దానికి ఇన్వెస్ట్ చేయక్కర్లేదు. వీళ్ళు బాగా బాధపడిపోయేది ఏంటంటే ఇవన్నీ చేశాము అయినా కూడా అవ్వట్లేదు అని చెప్పి వేరే మతంలోకి వెళ్ళిపోతున్నారట.
మతంలో వేరే అర్థం ఉందా ఆ మాటకి?
ఇది చాలా అన్యాయం. నన్ను మాత్రం ఏదో అంటారు చూడు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి గురుగారు అన్నట్టు, రావు గారు నన్ను ఇన్వాల్వ్ చేయకండి రావు గారు అన్నట్టు.
రావు గారు
నేను వచ్చిన తర్వాత మత మార్పులు ఏం పెరిగిపోలే, అంతకు ముందు కూడా ఉన్నాయి.
అన్యాయం.
మేము అందరం కూడా చేయండి.
బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు అక్క, కృతజ్ఞతలు. నమస్తే.
నమస్తే.